చూడండి షూ చూడండి, నైంటీ ఫోర్ పౌండ్స్. చూడండి ఫైనల్గా మన సరోజిని అయితే భలే బ్యూటిఫుల్గా ఉంది కదా అండి. మనం అయితే టికెట్స్ తీసేసుకున్నాం రౌండ్ ట్రిప్కి, టూ అడల్ట్ టికెట్స్. ఇప్పుడైతే మనం లైన్లోకి వెళ్తున్నాం. ఫ్రెండ్స్, నేను మీ Surya, welcome back to my channel SuryaUncut. ఈరోజు సరికొత్త వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ప్రస్తుతం మనం గ్రెనిచ్ గ్రెనిచ్లో ఓటు మాల్ దగ్గర ఉన్నాం. ఈరోజు మన ఫ్రెండ్స్ నేను కలిపి ఒక చిన్న షూ అయితే కొందామని చెప్పి షాపింగ్ అయితే వచ్చాము. వీడియో ఫుల్గా చూడండి, ఈరోజు మీకు మంచి ఫన్ అయితే ఇస్తాను. Okay, let's get into the video. అయితే ప్రస్తుతం ఓటు మాల్లోకి అయితే వచ్చాము. మీకు దాన్ని పరిచయం చేస్తానని చెప్పాను కదా. ఒకరు మన friend, A Laddu come here, come into the frame. ఏ సిగ్గుపడకు, హాయ్ చెప్పు, చెప్పు మళ్ళీ హాయ్.
చెప్పినా హాయ్ ఫ్రెండ్స్, ఏదో గుడిసెట్టి వాటం
సరే, ఇప్పుడు మనకి రెండో క్యాండిడేట్ వచ్చేసి చింతల సరోజిని.
సంతల సరోజిని.
తను హాయ్ చెప్పు. తినే సరోజిని ఫ్రెండ్స్ పరిగెడుతుంది పాపం. అదిగో వచ్చేసాం మనం ఓటు మాల్ ఎంట్రన్స్ దగ్గరికి. ఈరోజు మనం చేయాల్సిన పనులు ఏంటంటే, లోపలికి వెళ్ళి ఇక్కడ అవుట్లెట్స్ ఉంటాయి బాగా, అంటే మనకి కొంచెం తక్కువ ప్రైజెస్లో దొరుకుతాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా డెకరేట్ చేశారు అనేది. ఇక్కడ పెద్ద టాస్క్ ఏంటంటే ఇక్కడ వీడియోగ్రఫీ చేయకూడదంట. అక్కడ ఆపేశారు ఎంట్రన్స్లో. మీకు చూపిద్దాం అనుకున్నాను అసలు ఎంట్రన్స్ ఎలా ఉండిద్ది ఏంటి అని. చూడండి ఇక్కడ మంచి బ్రాండ్స్ ఉంటాయి, మొత్తం అవుట్లెట్స్ ఇక్కడ అన్నీ. ఏదైనా లోపలికి వెళ్ళడం, కొనుక్కోవడం, రావడం, బిల్ కట్టేసి, ఆన్లైన్ కాదు. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ వాచెస్ ప్రైజెస్ చూడండి, one thousand two hundred fifty pounds. చూడండి అన్నీ one thousand, one thousand seven hundred everything. మళ్ళీ చూడండి ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ఓవర్ దీనమ్మా, ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్తో కలిపి వన్ థౌజండ్. చూడండి అబ్బా, చూడండి వన్ థౌజండ్ అంట. వన్ థౌజండ్ అంటే equal to like one thousand అంటే పౌండ్ అంటే మూడు లక్షల వాచ్.
lakh మూడు లక్షలు మూడు లక్షలు మూడు లక్షలు వాచ్ ఉంది ఆడ.
అది మనకి ఇప్పుడు ప్రస్తుతం నా రెండు నెలల జీతం, అది one month one month salary.
One month salary,
తినకైతే తినకైతే ఎలా చూడు, తినకైతే త్రీ మంత్స్ శాలరీ అది. ఓమ్మో
నెల జీతం.
అండి. మనం అయితే ప్రస్తుతానికి ఆ సిక్స్లో ఉన్నాం. దా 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 బేరా స్లోగా నడుస్తావేంటి? చూడండి షూ చూడండి, నైంటీ ఫోర్ పౌండ్స్ అంటే ఇంచుమించు పదివేలు. ఓ my God.
Photo తీసి పెట్టు. One twenty
కమాన్. ఇదైతే ఎంత ఉంది ప్రైస్? ఇలాగ ఇటు చూపించింది వన్ ట్వంటీ సిక్స్ పౌండ్స్, అంటే పదమూడు వేలు. ఏది నల్ల షూ, జస్ట్ మనం ఏది పొద్దున్న జాగింగ్ కూడా వేసుకుని వెళ్ళాం ఇలాంటి షూస్. చూసారు కదా ఇక్కడ prices ninety four pounds, one twenty six pounds basic shoes అవి. మనం కనీసం డైలీ యూజ్ కూడా వేసుకోమయ్యి, అంత ప్రైజ్ ఉంటుంది ఇక్కడ. ఇంకా తట్టుకోలేక వస్తాం బయటికి. నెక్స్ట్ నైక్లో ఆఫర్స్ ఉన్నాయంట, నైకీకి వెళ్దాము, చూద్దాం. అక్కడన్నా కనీసం మనం కొనగలిగేవన్నా ఉంటే అక్కడ ట్రై చేద్దాం. ఫస్ట్ అయితే మనం అడిడాస్కి వెళ్తున్నాము. మొత్తం మూడు స్టోర్లు పక్కన ఉన్నాయి చూడండి, నైకీ, అడిడాస్, మొత్తం రెండు పక్క పక్కన ఉన్నాయి. మొత్తం ఫస్ట్ అడిడాస్కి వెళ్ళి మనకి ఏమన్నా నచ్చితే తీసుకుని నెక్స్ట్ నైకీకి అయితే వెళ్దాం. చూడండి మనకి షూస్ అయితే ఎలా ఉన్నాయో, మొత్తం పెట్టేస్తారు, ఇలాగా సర్దేస్తారు. ఎవరు సర్దేయకుండా వీళ్ళు సర్దుతారు అనమాట. ముందు నీట్గా ర్యాక్స్ పైన డిస్ప్లేలో ఒక షూ, కింద మొత్తం వెనకాల సైజెస్ అన్ని సైజెస్ అవైలబుల్గా ఉంటాయి.
నాకు అంత ఒకటి నాకు పైన.
మనం అయితే అడిడాస్ నుంచి కూడా బయటకు వస్తాం. ప్రైజెస్ బాగున్నాయి, కాకపోతే మోడల్స్ లేవు, పెద్ద అనిపించలేదు. ఒక షూ అయితే నచ్చింది, మీకు చూపించాను కదా. ఇప్పుడు నైక్లో కూడా వెళ్ళి ఏమన్నా మనకి ఎక్కడన్నా బెటర్, అక్కడికన్నా కొంచెం బెటర్ అనిపిస్తే ఇక్కడ తీసుకుందాము, లేదంటే మళ్ళీ బ్యాక్కి వెళ్ళి ఏవి నచ్చకపోతే ఆ షూ తీసుకుందాం. ఓకే చూడండి ఇక్కడ షూస్ అయితే ఇక్కడ డిస్ప్లేలో పెడతారు ఇలా బాగుంటే. ప్రైజెస్ కూడా కింద ఉంటే సిక్స్టీ నైన్ పాయింట్ నైన్ అంటే సెవెంటీ పౌండ్స్. చూడండి ఏమన్నా ఉందా అసలు? మా తాత కూడా వేసుకోడు అలాంటిది. ఇవన్నింట్లో మనం బెస్ట్ ఒకటి చూస్ చేసుకుని మనకు నచ్చింది మనకు సూట్ అయ్యేది చూసుకుని తీసుకోవాలి. ఉంటాయి ఇక్కడ అన్నీ ఉంటాయి, ఎయిర్ జార్డన్ ఉంటాయి, ఎయిర్ మ్యాక్స్ ఉంటాయి, నార్మల్ స్నీకర్స్ ఉంటాయి, అన్నీ ఎవ్రీథింగ్, what not everything. Nike నుంచి కూడా బయటకైతే వచ్చేసాం. ప్రస్తుతానికి అయితే మనం అండర్ ఆర్మర్ దగ్గర ఉన్నాం. ఇది కూడా మంచి బ్రాండ్, మంచి ఎక్కువ బాగా ఎక్కువ పాపులర్, బాగా వాడతారు ఇది కూడా.
వీటి వైట్ షూస్ బాగున్నాయి.
లోపలికి వెళ్ళాలా వద్దా చెప్పండి, వెళ్దాం వద్దా? షూస్ బాగున్నాయి పర్లే.
ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది.
అమ్మ సరోజిని తిప్పిన చోట తిప్పకుండా తిప్పుతున్నావు, అసలు ఒకటే కొంటలేదు. చూస్తున్నారు బాగాలేదు అంటున్నారు, వచ్చేస్తున్నారు. వాళ్ళు కొనట్లేదు, నన్ను కొనవట్లేదు, మొత్తం తిప్పిన చోట తిప్పకుండా తిప్పుతున్నారు సరోజిని. ఆగు నీ అమ్మ బాబోయ్, వాళ్ళు అలసిపోతారు అనుకుంటే నేను అలసిపోతున్నాను అప్పుడే. మాల్ సెంటర్లో మన ఇండియన్ స్ట్రీట్ ఫుడ్ మొత్తం అన్నీ ఉంటాయి, పకోడీలు, ఓతప్పాలు, ఏంటిది బజ్జీలు, అన్నీ, tea, coffee, everything, what not.
మన సరోజిని అలా చూడండి, కింద అంతా అయిపోయింది, మీరు పైకి తీసుకెళ్తున్నారు. మళ్ళీ పైనుంచి వచ్చాము, మళ్ళీ పైకి. ఇంత ఇంత రవ్వన సిగ్గు ఉండాలి, ఇంత రవ్వన కనీసం సిగ్గు ఉండాలి. మన గుండెకాయ ఎంత పెద్ద ఉందో మాల్లో పెట్టించాం మన గుండెకాయ. హాయ్ హాయ్
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
చూడండి, ఫైనల్గా మన సరోజిని అయితే భలే బ్యూటిఫుల్గా ఉంది కదా. ఫైనల్గా కొన్నారు ముగ్గురు, మూడు షూస్ కొన్నారు.
ఎలాగన్నా చెప్పు.
ఫైనల్గా సరోజిని ఇలా లుక్కి మనమైతే బా కొనేసాం. అయిపోయినాయి మూడు షూస్, త్రీ షూస్, ఒక వాచ్, మొత్తం టూ హండ్రెడ్ పౌండ్స్ అయింది. అమ్మ బాబోయ్, మొత్తం బిల్ అంతా నేనే కట్టాను. సరోజిని పట్టుకెలాగా ఇంక నేను ఈ బరువు మోయలేను. నేను టూ హండ్రెడ్ పౌండ్స్ బరువుని మోయడానికి ఏదో భుజాలు దిగిపోయినాయి కిందకి నాకు. అమ్మా మొత్తం నా చేతితో కట్టించారు ఫ్రెండ్స్ అందరూ.
మరి అంతే ఉంటది అమ్మాయిలతో వస్తే.
ఇది చూడు, మొత్తం ఫిఫ్టీ వన్ పౌండ్స్కి ఫిఫ్టీ టూ పౌండ్స్కి కొన్నది మొత్తం నేనే కట్టా. నాకు ఇస్తారు ఎవరో మళ్ళీ. ఇదే ఫ్రెండ్స్, మనం స్టార్టింగ్ ఎంటర్ అయ్యాం కదా, మనం అటు నుంచి ఎంటర్ అయ్యాం, మెట్లు కనబడుతున్నాయి కదా, అలాగా అటు నుంచి ఎంటర్ అయ్యి మొత్తం అటంతా తిరిగి ఇదిగో ఇటు నుంచి మళ్ళీ మనం రిటర్న్ బ్యాక్ వచ్చాము. ఇటు నుంచి వెళ్ళి మళ్ళీ సేమ్ ఎగ్జిట్, మళ్ళీ వచ్చినంటే మళ్ళీ మనం ఇలా వచ్చిన దారినే ఎగ్జిట్ అయిపోతాం.
మళ్ళీ క్లౌడ్ ఇంకా చీకటిగా అనిపిస్తుంది.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మాల్ లోపలికి వెళ్ళి బయటకు వచ్చాము. కాకపోతే పెద్ద టాస్క్, లోపల అసలు వీడియోస్ తీయనివ్వలేదు, ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ ఏం లేదంట. నేను ఇప్పుడు మీకు చూపించినవన్నీ కూడా జస్ట్ అలా సీక్రెట్ సీక్రెట్గా ఎవరన్నా ఉన్నారా లేరా అని చూసి, చూస్తున్నారా లేరా అని చూసి నేను తీసినవే. అప్పుడైతే మనం కొన్నాం కదా ఫోర్ ఐటమ్స్ అనుకుంటా, ఫోర్ ఐటమ్సేనా? ఫోర్ కొన్నాము. ఆ ఫోర్ మీకు ఇప్పుడు చూపిస్తాను ఏం కొన్నాము ఏంటి అనేది. ఎట్టకేలగా మనమైతే షాపింగ్ పూర్తి చేసుకున్నాం. మీకు చూపిస్తాను అన్నాను కదా, చూపిస్తాను చూడండి. అమ్మో హెవీగా ఉన్నాయి. ఇవన్నీ మొత్తం స్కెచెస్లోనే తీసుకున్నాం. ఇది మా ఇంట్లో అన్న వాళ్ళకి వర్క్ షూస్కి, వర్క్ షూ వర్క్ షూస్ కొనమంటే బ్లాక్ కలర్ చూడండి, బ్లాక్ కలర్ షూస్ స్కెచెస్లో చాలా బాగుంటాయి. వీటి ప్రైస్ వచ్చేసి ఎంత పడిందంటే around like sixty three pounds పడింది ప్రైస్. ఎక్కడైతే ఇదిగో అరౌండ్ సిక్స్టీ త్రీ పౌండ్స్ పడింది. Black shoes work shoes sixty three pounds అంటే దగ్గరగా అరవై నాలుగు ఆరు వేల నాలుగు వందలు. ఇది దీన్ని కాసేపు పక్కన పెడితే వచ్చేసింది the star item మా సరోజిని షూస్.
చూడండి, జిగేలు జిగేలు అంటుంది. షూస్ బాగున్నాయి, ఏ మాటగా ఆ మాట చెప్పుకోవాలి. మా సరోజిని కన్నా చాలా బాగున్నాయి. ఈ ఫిఫ్టీ టూ పౌండ్స్, యాభై రెండు వేలు. అమ్మాయిలే అలా తగలడతారు అన్నీ.
వెతికి కొంటాం.
ఓ my God పడిపోయింది. నెక్స్ట్ ఐటమ్ వస్తే మన లడ్డుగడిది. ఆడు వెళ్ళిపోయాడు దొంగ ఎదవ, షిఫ్ట్ ఉందని. ఇవి కూడా లైక్ ఇవి లెదర్ షూస్ అనుకుంటా, నేను చూడలే కొనేటప్పుడు. ఇది కూడా అరౌండ్ ఎంత, ఇది వచ్చేసి ఏదిరా ప్రైజ్, ఇది వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ పౌండ్స్. మీకు కనిపిస్తుందో లేదో తెలీదు, ఫిఫ్టీ సిక్స్ పౌండ్స్. మా లడ్డుగడికి కొంచెం సోకులు ఎక్కువ, వాడైతే వాచ్ కూడా తీసుకున్నాడు. బా ఏందిరా సౌండ్, కంగారు ఎందుకు మా సరోజినికి అన్నీ కంగారే. చూసారా ఫ్రెండ్స్, మీ ఈరోజైతే మా మీరు ఒక కొత్త ఫ్రెండ్ని అయితే కలిశారు కదా సరోజిని. కామెంట్ చేయండి మీకు ఏ షూ అయితే నచ్చిందో, ఏమన్నా నచ్చిందా షూ, ఏది నచ్చింది? నీకు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. ఏది నచ్చిందో మీరైతే కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే నెక్స్ట్ ఐటమ్ వాచ్ ఎగిరిపోయింది. అమ్మో ఇది అబ్బో ఇది రావట్లేదు. ఇదైతే లైక్ థర్టీ పౌండ్స్ పడింది, థర్టీ వన్ పౌండ్స్ ఇది స్కెచెస్లోని. వాచ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. లడ్డు గడి దగ్గర మనం వేసేద్దాం ఇది. అది ఫ్రెండ్స్ ఈరోజు అయితే మన షాపింగ్ అలా ముగిసింది. మొత్తానికి మూడు షూస్, ఒక వాచ్, ఈ రెండు బ్యాగులు కలిపి మొత్తం వన్ నైంటీ త్రీ పౌండ్స్ అయింది. మొత్తం నా చేతే కట్టించారు దుర్మార్గులు. మీరైతే కామెంట్ చేయండి, కనీసం మీరు కామెంట్ అని లైక్ చేస్తే అన్నా సరే నాకు కొంచెం రిలీఫ్గా ఉండిద్ది. ఈ ఎంత ఖర్చు పెట్టిన తర్వాత కనీసం అదో సాటిస్ఫాక్షన్. సబ్స్క్రైబ్ కూడా చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. వీళ్ళ పెట్టిన వీళ్ళ పెడిసి వీళ్ళ పొడిచిన ఒక వెన్నుపోటు నుంచి నన్ను మీరు ఈ విధంగా నన్ను కాపాడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫైనల్గా షాపింగ్ అయితే సక్సెస్ఫుల్గా ఫినిష్ చేసుకున్నాం. ఇప్పుడు మనం ఇంకో ఇంకో ప్లేస్కి వెళ్తున్నాం. ఏంటంటే కేబుల్ కార్. ఇక్కడ గ్రీనిచ్లో రెండు ఫేమస్, ఒకటి ఓ టూ మాల్ అండ్ ఏంటిది పేరు మర్చిపోయాను, yeah <laughs> sorry, cable car. Cable car కూడా బాగా ఫేమస్. నేను ఇప్పటికొచ్చి London లో London వచ్చి నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది దగ్గరగా. నేనైతే కేబుల్ కార్ ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నా, అది కూడా మీకు చూపించడానికి. నేను కూడా మీ పేరు చెప్పి నేను కూడా కేబుల్ కార్ ఒకసారి ఎక్కేస్తాను ఈరోజు, ఎక్స్పీరియన్స్ చెప్తాను, చూపిస్తాను మీకు కూడా. ఓకే, ఆడికి వెళ్ళిన తర్వాత కలుద్దాం.
చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. అండి మనం అయితే టికెట్స్ తీసేసుకున్నాం రౌండ్ ట్రిప్కి, టూ అడల్ట్ టికెట్స్. ఇప్పుడైతే మనం లైన్లోకి వెళ్తున్నాం. ఈ రెండు టికెట్లు కలిపి మనకి around see thirteen pounds per each, అంటే ట్వంటీ సిక్స్ పౌండ్స్ అయింది. దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ మనం. జాగ్రత్తగా ఇంకా నాకు తెలిసి వీళ్ళు ఉన్నారు, వీళ్ళు అయిపోతే నెక్స్ట్ మనం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అయితే నేను కేబుల్ కార్ అయితే ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. బాగుంది రివర్ చూడండి, భలే ఉంది. మా సరోజిని అయితే, సరోజిని హాయ్ చెప్పు, ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు చెప్పు.
ఎక్సైటింగ్. బాక్స్ విడిపోయి వాటర్లో పడిపోయింది అనుకో.
మో ఓ పక్కకి అమ్మో, ఓ పక్కకి టర్న్ అవుతుంది అమ్మో, అయిపోతాం బాబోయ్. భలే ఉంది, ఎంత హైట్కి వచ్చింది చూడండి, బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే, మొత్తం అంతా కనిపిస్తుంది నిజంగా నీట్గా చాలా బాగుంది. ఇక్కడ మీకు కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, బాగా హైట్, ఎంత హైట్లో ఉన్నామో. ఇదైతే అటు ఇటు ఊగుతుంది అబ్బా, నాకేదో భయంగా ఉంది. బాగుంది కదా
బాగుంది.
అబ్బా. ఫ్రెండ్స్ మనం అయితే దిగేసాం మొత్తానికి. మళ్ళీ రిటర్న్ ట్రిప్ ఉంది, మనం తీసుకున్న రౌండ్ ట్రిప్ కదా. ఇటైతే వచ్చాము, ఇది బాగుంది, కొంచెం చూడాలి ఏంటంటే ఇప్పుడు రాలేదు, అందుకే మేము నాకు తెలిసి ఎలాంటిది ఏదో ఉంటుందని చెప్పి నేను రౌండ్ ట్రిప్ ప్లాన్ చేశాను. సరోజినీలాగైతే దెబ్బ అయిపోదు, అస్మాను రాంగ్ కదా, వచ్చినప్పుడు అన్నీ చూసేయాలి మనం. చూడండి బాగుంది. మన నా వెనకుంది కదా అది city hall, London city hall. ఇప్పుడు అక్కడికి వెళ్దాం, వెళ్ళి చూద్దాం ఏముందనేది అందులో. ఇప్పుడైతే మనం చిన్న బస్ రెస్టారెంట్ దగ్గర ఉన్నాం. మన సరోజిని డ్రింక్ తాగుతుంది, తను ఏదో చెప్పుద్దంట మీతో. చెప్పు సరోజిని.
మా
బ్రో ఛానల్ కని చెప్పు, పేరు చెప్పు.
SuryaUncut ఛానల్కి ఇంకా ఎక్కువ సబ్స్క్రైబర్స్ రావాలి. చాలు
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
Please please like
అన్న. Please like, subs share, subscribe
share to my bro channel.
to my bro channel.
పేరు చెప్పు, పేరు చెప్పు.
SuryaUncut.
అది ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు కొంచెం రీచ్ వచ్చిద్ది, ఇంకా ఎక్కువ మందికి యూట్యూబ్ రికమెండ్ చేసే అవకాశం ఉండిద్ది. అయ్యో చూడండి ఫ్రెండ్స్, మొత్తం క్లోజ్ అయిపోయింది, నైట్ ఎయిట్ అయిపోయింది కదా. ఒకరోజు వస్తాను ఇక్కడికి కూడా, ఇక్కడ కూడా వచ్చి చూడాలి అసలు ఏంటి ఏముంటాయి లోపల అనేది. బాగా famous city hall, city hall అంటారు, మరి మనకే తెలీదు. ఏంటి పార్క్ లాగా చూడండి బాగుంది. అంత లొకేషన్స్ అయితే చాలా బాగుంటాయి చూడండి. రివర్ అన్ని వాటర్ పైన అది చూడండి, చూడండి అటు చూడండి ఎలా ఎలా తిరుగుతున్నాడు, కనిపించాడా మీకు?
తాడు ఉంది, తాడు లాక్కెళ్ళిపోతున్నాడు అంతే. రెస్టారెంట్స్ కూడా నీటి పైన. అసలు ఇలా చూడండి ఆ వ్యూ భలే ఉంది. పైన స్కై కూడా మబ్బులతో, బ్లాక్గా మబ్బులతో బ్రిడ్జ్, అదేనా London బ్రిడ్జ్?
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
కాదు.
బాగుంది కదా వాటర్ మొత్తం, లేక్ పైన బాగుంది, కింద బాగుంది, మొత్తం ఓవర్ వ్యూ మొత్తం. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నా. ఈరోజు మన షాపింగ్ అయితే పూర్తి చేసుకున్నాం, అంతా సక్సెస్ఫుల్గానే, అంతా బాగానే ఉందని నేనైతే అనుకుంటున్నా. ప్లీజ్ నన్ను నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మీరు ఏమైనా వీడియోస్ ఏమన్నా చెయ్యాలి అని ఏమైనా మీరు రికమెండ్ చేస్తే నేను అవి కూడా చేయడానికి ట్రై చేస్తాను. ఏదైనా కామెంట్ బాక్స్లో డ్రాప్ చేయండి. వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.